ఉంటారు.
గోవిందా.
మీ ఇంట్లో ఎవరో గురువులు ఇచ్చారని నుంచుంటే నుంచున్న పనంగా తీసుకురమ్మంది.
గోవిందా. గోవిందా.
మంగళ శనివారం పాల దగ్గర బల్లోకి వెళ్ళి ఏమంటే పాములూరు పెద్ద కాపు కుమారుడు గారు
గోవిందా. గోవిందో.
ఓ పాల వెంకటరావు, మీ ఇంటికి ఎవరో గురువులు వచ్చారు.
గోవిందా. గోవిందా.
నుంచుంటే నుంచున్న పలంగా మీ అమ్మగారు తీసుకురమ్మందన్నాడు.
గోవిందా.
ఆ మాట పాములూరు పెద్ద కాపు కుమారుడు పాల వెంకటరావు ఆలకించాడు.
గోవిందా.
బల్లో వేసాక నాయమ్మ ఎప్పుడు నన్ను కౌరెట్టలేదు.
గోవిందో.
నాయమ్మకే కావాలి, నాయమ్మకేం అవసరం వచ్చిందో అని పాల వెంకటరావు మాస్టర్ దగ్గర సెలవు తీసుకుని పుస్తకాల సంఖ పెట్టుకుని మధ్యాహ్నం బల్లో వస్తానని సెలవు తీసుకుని బండి కొల్లిన కొడుకు
గోవిందా. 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 గోవిందో.
అమ్మ కొడుకు వచ్చుతున్నాడా?
గోవిందా.
కొడుకు వచ్చే దారిలో కన్నా తల్లి 9 మెళ్ళ కత్తి మీద తీర్చుకుని వచ్చింది.
గోవిందా.
పాటంకర్రా గల్లు గల్లు మనొస్తుంటే తల్లి గుండెకాయలు గుబేలు గుబేలు అంటున్నాయి బాబయ్య.
గోవిందా. గోవిందో.
వచ్చే కొడుకుని కళ్ళార చూసింది.
గోవిందా.
నారా వెంకటరావు, నా పాల వెంకటరావు, నా బాబు గరబాడి నువ్వు ఎలా పడ్డావు కొడుకు, బాబు నిన్న 9 నెలలు బాబు నిన్ను కన్నన కొడుకు, బాబు నీలాంటి కొడుకునరా నేను కలలోనే కంటాను.
గోవిందా. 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 గోవిందా.
నారా వెంకటరావు, నా పాల వెంకటరావు,
గోవిందా. గోవిందా.
ఏమి తిందామని వస్తున్నా కన్నా కొడుక,
గోవిందా.
నా వంశమంతా కొడుక పాప ధ్వంసమైపోతుందా, పాప నీలాంటి కొడుకునరా నేను కలలోని కంటానా.
గోవిందా. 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 గోవిందా.
వెంకటరావా, నన్ను మీ నాన్నగారిని గుప్పుడు పూడి చేస్తావనుకున్నాను కొడుకు, నా చేతిలో నువ్వు బూడిదైపోతున్నావా కొడుక.
గోవిందా. గోవిందా.
పాల దగ్గర వచ్చే కరోనా దారిలో తీసుకున్నది.
గోవిందా.
అమ్మ అమ్మ బళ్ళు వేసకైనాడు కౌరెట్టలేదు.
గోవిందా.
ఇవాళ కౌరెట్టిన కారణం ఏంటన్నాడు.
గోవిందా.
మరమ మరగల తల్లి
గోవిందో.
వాళ్ళ మరమనే పడుతుందా, ఏమీ లేదు కన్న కొడుకు, సన్న పుల్లే షేపులు వచ్చాయి, కడుపు నిండా పాలు తాగితేమని కౌరెట్టాను కొడుకని వచ్చే కొడుకు నా భర్తని చెప్పి సన్న పుల్లే నోటికి ఇచ్చింది.
గోవిందా. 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 గోవిందా.
పాట గర్ర మాయ మరమ కాకుండా పాలు తాగుతున్నాడు కొడుకు. కొడుకును చూసే తల్లి మార్చబోతుంది. సరయి పాలు కడుపు నిండా దిగు, నీ మనసు దూరగ ముద్దు ముద్దు నా గట్టయ్యా, నీ వాటి కొడుకుగా రావు, నా పాలడెంకడు రావు. ఇవాళతో నీకు నాకు రుణం తీరిపోతుందా కన్నా కొడుకు? వంశమంతా దవసమైపోతుందా కొడుకు? అంటే కన్నానా నీ రాత కనలేదయ్యా. పాలడెంకడు రావు. మీ నాన్నగారు వచ్చి మీ అబ్బాయి ఏడంటే నేనేం చెప్పను కొడుకు, నేనని చెప్పనా? నాన్నగారు వచ్చి నీ పాలడెంకర్రా పళ్ళు రాకు లేదంటే నేనేం చెప్పను కొడుకు. అమ్మగారింటికి వెళ్తే ఇయ్యాలో రేపు వస్తాడనుకుంటాను కొడుకు. నా చేతుల్లో నువ్వు దాసమైపోతున్నావా కొడుకు? నా రావేకుడు రావా, ఆకాశ మార్గాన్ని పన్ను పన్ను పుడితేని కొన్నాళ్ళగా పోతే కొన్నాళ్ళ బతికిదివా, తోడయ్యి పడితే కొడుకు కొన్నాళ్ళగా పోతే కొన్నాళ్ళ బతుకుదువు. నా రావ వెంకటరావా, నా చేతిలో నువ్వు బూడిదైపోతున్నావు కొడుకు. నేను నిన్ను కన్నానయ్యా, నీ రాత కనలేదు కొడుకు. పాలడెంకట రావా, ఎంత ఏడ్చినా కొడుకును కోతం తప్పదమ్మా. కాళ్ళు చేతులు గట్టిగా పట్టుకుని కత్తి మీద గురి చూసుకుని మీరు ఇచ్చిన దీపం మీరే తీసిపోతున్నారు బాబయ్యో అని ఏడుగండ్ల వారిని మంగాదేవుని మధ్యలో తలుసుకుని గుండు నీరే గుండుకు మింగి ఆవిడ ముక్కలుగా నరికేసింది. అమ్మా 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 అంటా పేన విడిచిపెట్టాడు పాల వెంకర్రావు. కొడుకును కోసి తల్లే మార్చిపోయింది.
ఆవిడ మాట ఆవిడ కలుపుకొని చెదురుపోని ముక్కలన్నీ దగ్గర పోగేసి చిన్న చిన్న ముక్కల కింద అనభై ముక్కల కింద నరికేసి ఉప్పు కారం పెట్టి బాండ బాగా ఆయించింది బాబయ్య.
గోవిందా. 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 గోవిందా.
ఏమంటే బాబా రంగమార్షందేవి భోజనం చేయమంది.
గోవిందా. గోవిందా.
లక్ష్మీదేవి ఏడుకొండ స్వామి అంటున్నాడు.
గోవిందా.
అమ్మ లక్ష్మీదేవి, నరమాసం అంటే తయారు చేసి మాకు ఇత్తరాకు అట్టాకు అంటాకు పనిచేయదు.
గోవిందా. గోవిందా. గోవిందా.
అట్టాకంట చిన్నదుంటాది.
గోవిందా.
జమ్మాకి ఇత్తలు కావాలి.
గోవిందా.
ఇత్తలు 9 మూల పొడుగుండాలన్నాడు బాబయ్యో.
గోవిందా.
లక్ష్మీదేవి జమ్మ చెట్టు కాడికి ఏడుస్తా వెళ్ళింది.
గోవిందా.
నా భర్త పశత్వం తప్పన పెద్ద కాబైతే నేనే పవిత్ర ఇళ్ళైతే రెండెత్తల కింద పడాలని ఆకి తెంపి చెట్టు మీద వేసింది బాబయ్యో.
గోవిందా. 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 గోవిందా.
ఆకాకి ఆకాకి అంటే పోయి ఎత్తల కింద పడ్డాయి.
గోవిందా. గోవిందా.
మూడు మూడు ఎత్తలు తెచ్చి భోజనం చేయమంది.
గోవిందా.
ఆకి నిండా అన్వడ్డించింది.
గోవిందా.
ఆకి పక్కన కూరడ్డించింది.
గోవిందా.
ఏడుకొండల స్వామి లక్ష్మీదేవిని పరిచి పెడుతున్నాడు.
గోవిందా.
అమ్మ లక్ష్మీదేవి, నాకు ఏదంటే అడిగేది వస్తున్నావు.
గోవిందా. గోవిందా.
మాకు ఇంకో కోరిక ఉండిపోయింది.
గోవిందా.
అలాంటి ఇలాంటి కోరిక కదమ్మా.
గోవిందా.
శిరస పచ్చళ్ళండి మాకు ముద్దదే కదమ్మా.
గోవిందా.
శిరస ఎక్కడ దాసలు తీసుకొచ్చి రాతిలో పెట్టి చింతగా పచ్చళ్ళ శతకొమ్మన్నారు బాబయ్యో.
గోవిందా. గోవిందా.
కొడుకు లేకపోయినా శిరసును చూసి బతకొచ్చు అనుకున్నానా?
గోవిందా.
శిరసును కూడా దక్కనెత్తలేరు బాబయ్యో.
గోవిందా.
లక్ష్మీదేవి కొడుకో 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 అంట వీరువాళ్ళ దేశం తలకాయ ఎదర తెచ్చి రాతి రోడ్లో పెట్టి రోకలెత్తులోకి అమ్మ అమ్మ అన్న శబ్దం వినపడుతుంది బాబయ్య.
గోవిందా. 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 గోవిందా.
చెబితే ఆ మట్టినే రోకలు వదిలేసింది.
గోవిందా.
వెళ్ళిపోయి ఎల్లగోళ్ళు కలుగుకుంటా కొడుకో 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 అంటా ఏడుతుంటే బాబయ్య.
గోవిందా.
పాల వెంకటరావు
గోవిందా.
పాపిష్ట కరకన్న
గోవిందా.
ఎలబడ్డావు కొడుకు.
గోవిందా.
9 నెలలు
గోవిందా.
కన్నాడు కొడుకు.
గోవిందా.
నీకు నాకు రుణం తీరిపోయిందా కన్నా కొడుకు.
గోవిందా.
కొడుకు ఏడుస్తుంటే ఆడవారి బాధ ఆడవారికి అర్థమవుద్ది. ఆదిలక్ష్మి కొండ శోకం 6000 మంగా చూస్తుంది. ఏమంటే ప్రాణేశ్వర చచ్చిన పావులు ఇంకేం చెబుతారు? కొడుకుపోయిన దుఃఖంలో ఉంది. నాట్యగా నిశ్చయించకండి. ఆదిలక్ష్మి కథలో అనసూయ పశుపాల ముగ్గురిని పశుపాల కింద చేసేసింది. త్రిమూర్తుల ముగ్గురిని పశుపాల కింద మార్చింది. బతికించట్టమంటే కానీ ఆవిడ పెడితే కానీ మాకు దారి లేదు. ఆమె నాట్టే కానీ నిశ్చయించారంటే రోగులు అయితే రోగులుగా ఉండండి, దేవతలైతే దేవతలుగా ఉండండి. ఒక్క మాట ఆవిడతో ఉందంటే ఈ కుట్రవంతా భూలోకంలో ఉండిపోతాం బాబయ్యో. ఈ కుట్రోగం బాధ నేను చూడలేకపోతున్నాను, ఆవిడ కంటి శోకం చూడలేకపోతున్నాను. వెళ్ళి ఆవిడ పెట్టిన బతికించమంది. భార్య మాట భగవంతుడు ఆలకించాడు. ఏమే లక్ష్మీదేవి కన్నీరు పెట్టకే కన్న తల్లి, కుట్రోగులంగా దమ్మే కూసండలేదమ్మా, నిన్ను పరిచయానికి వచ్చిన పరమాత్ములు నేనే వేడుకొండల స్వామిని. ఇదిగో పక్కనుంది నా భార్య మంగాదేవి. కన్నీరు పెట్టకే కన్న తల్లి, నీ కొడుకును బతికించిస్తాం. నిన్ను వాడుందామని నీ ముందు మేమే వాడిపోయాం. బాండవా తెమ్మన కొడుకును బతికించిస్తామన్నారు. బాండవాది ఇచ్చింది ఆదరించిందేవి. కంచికళ్ళే బతుకామంచరించి టిక్కు మన రెండు దెబ్బలు కొడుకులోకి బాండవ అలాంటి బాలుడు కొడుతున్నాడు బాబయ్యో. నిండు పున్నమ నాడు పున్నమ చంద్రుడు లేక బాలుడు బాలుడు కొడుతున్నాడు గోవింద. వచ్చే పాల టెంకరాను ఏడుకొండల స్వామి గుర్తు పట్టుకున్నాడు. ఏమ్మా లక్ష్మీదేవి, నీ కొడుకు మునుపుడు కొడుకు కాదు, నీ కొడుకుని నేను బతికించి చెప్తున్నాను. నీ కొడుకు మట్టి తీసి అమ్మాయిని బంగారం అంటే బంగారం అయిపోద్ది. అని పాట ఇంకా రాక పట్టాభిషేకం పట్టారు గోవింద. అమ్మా లక్ష్మీదేవి, నీకు 3 వరాలు ఇస్తున్నాం, ఏం కావాలో కోరుకోమన్నారు. ఆదిలక్ష్మీదేవి 3 వరాలు ఏం కోరుకుందంటే, ఏమండి మహానుభావ, ఈ నేలలో మిత్రులు ఎల్లప్పుడూ ఇక్కడే ఉంటాయి, సత్యముత్యాలు సమానంగా ఉండాలి. ఊళ్ళో మేమేలాగా ఉన్నాము, చుట్టుపక్కల వారు అలా ఉండాలండి. శభాషమ్మ లక్ష్మీదేవి.
నీ సత్యాన్ని మెచ్చుకున్నాను, ఇచ్చాను తెచ్చుకోమన్నాడు. నా మర్దలు ఇద్దరు ఒకటే వాడుంది, నా తోటి కూడా ఒకటే వాడుంది, ఇచ్చాను తెచ్చుకోమన్నాడు. ఊళ్ళో వాళ్ళందరూ ఒక మాటగా ఉండాలంది. పాములూరు పెద్ద కాపు కాళ్ళ మీద ఆడేశారు. ఊళ్ళో వాళ్ళందరూ తీసుకొచ్చి ఊళ్ళో వాళ్ళందరూ పెద్ద కాపుని అంటున్నారు. ఏమండి కాములూరు పెద్ద కాపు గారు, మీ ఉమ్మడి సంవత్సరాలు తీసిన దాన్ని నుంచి 7 సంవత్సరాలు అన్నమత్తాలకు మగవాసం బాబయ్యో. మేము చెప్పుడు కొట్టమానే చెడిపోయాం పెద్ద కాపు గారు. ఎవరన్నా పక్కింటోడు బాగుంటే 10 రూపాయలు అప్పిస్తారు. మిమ్మల్ని పాడు చేసి మేము పాడైపోయాం బాబయ్య. తప్పు తెలుసుకుని పాములూరు పెద్ద కాపు పళ్ళే వెళ్తున్నారు. ఊరంతనే ఏకం చేశాడు. తోటి కోడల్ని పెద్ద కాపు తమ్ముళ్ళని ఏకం చేశాడు. ఏమ్మా లక్ష్మీదేవి, మేము వైకుంఠానికి వెళ్ళి వెళ్తున్నాం, నువ్వు వస్తానంటే మేము తీసుకెళ్తాం అన్నారు తల్లుళ్ళు. అమ్మ లక్ష్మీదేవి, ఈ కుట్రోగం భూలోకం మీద విడిచిపెట్టాం. ఇక్కడ భూలోకంలో తెచ్చాం కాబట్టి ఈ కుట్రోగం మేము ఇక్కడ విడిచిపెట్టేస్తున్నాం. రైతుని ఏం చేయలేక డబ్బులు ఇవ్వలేదేనో, జీతం కొనలేదనో, ధాన్యం కుప్పలో గడ్డి మీట్లు దూళ్ళ పాకలు అంటిస్తారు. అలాగ సగం కుట్రోగమ్మా. రెండో భాగం ఎవరికో అనుకోవచ్చు. తండాల మాటలు అమ్మగారింటికి దగ్గరగా ఉంటుందని అడ్డదారిని ప్రయాణం చేస్తుంటారు. వస్తువులు తీసేసి పీకులు తీసుకేసి కాళ్ళలో పడేస్తారు. అలాగ సగం కుట్టోకమ్మా. మూడో భాగం ఎవరికోమనొచ్చు. ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉంటారు. ఎంతకు తగ్గ కొంత ఏదో సంబంధం కుదుర్చుకుంటే అది ఇష్టం లేని దుర్మార్గులు. వాళ్ళ ముగ్గురు ఆడపిల్లలే. ఆడపిల్లని చేసుకుంటే నీకేం పెడతానని మనుషులు చేస్తారు. అలాగ సగం కుట్రోగమ్మా. కుట్రోగం మూడు భాగాలుగా ఇడిచిపెట్టి వారమంగా తల్లి పాములూరు పెద్ద కాపు లక్ష్మీదేవి చేసిన పుణ్యం వల్ల వైకుంఠానికి తీసిపోయారు బాబయ్య. నీరు పళ్ళ మెరుగును. పెద్ద కాపు సాట కడక ఆలకించిన వారికి, అమ్మవారి సేవ చెప్పించిన వారికి అన్న తమ్ముడు దెబ్బలారు.
తోటుకోలు తిప్పుకోరు. అటువంటి కాములూరు పెద్ద కాపు కథ, కాపుల కథ. ఎన్నారు తల్లులు. మీరు ఎన్నో ఎన్నారమ్మా. ఎన్నో సేవలు చేయించారు. ఏదో నా గురువు నాకు చెప్పిన వాడికి నాకు చేతనైంది నేను చెప్పాను. తప్పులు వచ్చిన కానీ ఒప్పుకోవాలమ్మా. కన్న బిడ్డల మలక పాస్తా పాడాలి. ఇప్పటిదాకా అన్న అనకపోయినా లాస్ట్లో గోవిందనామం చేసిన వాళ్ళకి ఏడో భర్త వెళ్ళి ఏడుకొండల స్వామికి 20,000 రూపాయలు టికెట్ కట్టి కళ్యాణం చేస్తే ఎంత ఫలితం ఉందో ఈ పచ్చని పందిట్లో పైకి లేచిన గోవింద అన్న వారికి అంత ఫలితం ఉంది. అందరూ పైకి లేగాలి. గోవింద. ఏడుకొండలవాడా వెంకటరమణ. ఆపద మొక్కులవాడా నాదరెత్తగా.
గోవింద.
తీగ నిలబడవాడా తిరుపతి నమః.
గోవింద.
వెంకటేశ్వరుడు, ఏడుకొండల స్వామి, వెంకటేశ్వరుడు, ఈశ్వరుడు.
రావుల బాబు దుర్గా,
ఈశ్వరుడు అక్కర్లేంది శివన్న కుట్టదంటారు.
అవును.
అందరూ ఒక శంభో శంకర గోవింద.